శర్వానంద్ హీరోగా సతీష్ విఘ్నేష్ దర్శకత్వంలో రూపొందిన Shatamanambhavathy మంచి విజయాన్ని సాధించింది. పిల్లలు ఉద్యోగాల పేరుతో విదేశాలకు వెళ్లిపోవడం, ఆ తర్వాత తల్లిదండ్రులు ఒంటరి అయిపోవడం అనే కాన్సెప్ట్తో ఉద్వేగభరితంగా సాగే కథాంశంతో ఈ సినిమా వచ్చింది. స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మించాడు. రెండు వేల పదిహేడు సంక్రాంతి బరిలో చిరంజీవి నూట యాభైవ చిత్రం Khaidi number one one fifty, Balakrishna వందవ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణిలతో పోటీ పడి విడుదలైన Shatamanambhavathy కూడా ఘన విజయాన్ని సాధించింది. అలాంటి శతమానంభవతికి ఇప్పుడు సీక్వెల్ ప్లాన్ చేశాడు దిల్ రాజు. అయితే సీక్వెల్ కి దర్శకుడిగా తన కాంపౌండ్ లో పదేళ్లుగా పనిచేస్తున్న హరి అనే అతన్ని పరిచయం చేయబోతున్నాడట. ఇక హీరోగాను శర్వానంద్ స్థానంలో ఆశీష్ ను తీసుకునే అవకాశం ఉందట. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసుకుంటున్న Shatamanambhavathy sequel Shatamanambhavathy next page త్వరలో పట్టాలెక్కనుంది. అయితే ఈ చిత్రాన్ని వచ్చే సంక్రాంతి కానుకగా విడుదల చేస్తామన్నారు. కానీ వచ్చే వేసవి బరిలో ఈ సినిమా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.